హలో అండి అందరికీ. చాలా మెత్తటి సాఫ్ట్గా ఉండే పాల పూరీలండి. ఎంత సాఫ్ట్గా ఉన్నాయో అలాగే టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇంకా స్వీట్గా ఉండే ఈ పూరీలు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ టైంలో ఏ పండగ సందర్భం లేకుండా ఎందుకు వండిందా అనుకుంటున్నారా? చాలా ఫాస్ట్గా అయిపోయిద్ది కాబట్టి ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోయే పూరీలకి పండగలతో ఏం పనండి. చూడండి, ఈరోజైతే ఈ ప్రిపరేషను కొంచెం స్పెషల్ అనమాట. ఎందుకంటే ఈరోజైతే నాకు వర్క్ లేదండి. సో నా ఆఫీస్ వర్క్ లేదని చెప్పి చక్కగా మా చుట్టుపక్కల వాళ్ళతో అలా కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే ఈ థాట్ వచ్చిందనమాట. సరే ఎలాగో కబుర్లు చెప్పుకుంటూ కూర్చుందాం కదా, ఏదైనా వండుకొని తింటూ మాట్లాడుకుందామని చెప్పి పదిహేను నిమిషాల్లో రెడీ అయిపోయే పాల పూరీలను అయితే మేము రెడీ చేసామన్నమాట. చూడండి, సరదాగా నలుగురు చేయి వేస్తే ఎంత ఈజీగా అయిపోతుందో కదండి పని కూడా. అంతే కదండి, ఒక్కళ్ళైనా కూడా చాలా సింపుల్గా చేసేసే ప్రాసెస్ అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంతే కదండి, మీరు కూడా ఇలాగే చుట్టుపక్కల వాళ్ళ హెల్ప్తో పండగల్లో ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు కదా, అప్పుడు భలే సరదాగా అనిపిస్తుంది కదండి. సో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ చుట్టుపక్కల ఉన్న మీ ఫ్రెండ్స్ పేర్లైతే మీరు కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి, చక్కగా తలా ఒక పని చేసామండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టకటకా చెప్పేస్తా, నోట్ చేసుకోండి. మైదా పిండి ఒక అర కేజీ తీసుకున్నానండి. దీంట్లో అయితే పంచదార మూడు వందల గ్రాములు, మూడు వందల యాభై గ్రాములు కూడా తీసుకోవచ్చు. sweet కొద్దిగా యాభై అంటే మనకి టేస్ట్ ఎక్కువ కావాలనుకుంటే అప్పుడు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయినా పెంచుకోవచ్చు అనమాట. కరెక్ట్గా అయితే ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ సరిపోతుందండి. ఇంకా దీంట్లో యాలుక్కాయలు ఒక మూడు నాలుగు, అలాగే పాలు అండి ఒక హాఫ్ లీటర్ అనమాట. ఇంకా కొద్దిగా వాటరు, అంతేనండి. చాలా సింపుల్. పంచదార, పాలు, ఇంకా ఇంకో స్పెషల్ ఇంగ్రీడియంట్ పచ్చి కొబ్బరి, లేదా లేదనుకుంటే ఎండు కొబ్బరి. పచ్చి కొబ్బరి వేసుకుంటే భలే ఉండిద్దండి. సో చూడండి, ఫస్ట్ అయితే పంచదారని కరగబెట్టుకొని కొద్దిగా వాటర్లో, తర్వాత అయితే కరిగిన తర్వాత చేత్తోనే మనము మైదా పిండిని వేసేసుకుందామండి. వేసుకున్న తర్వాత ఇంకా పంచదార నీళ్ళల్లో కొద్దిగా కలియబెట్టేసి తర్వాత పాలు పోసుకొని చక్కగా ఉండలేకుండా కలుపుకోవాలండి. తర్వాత అయితే చూసారా, దంచుకున్న యాలుక్కాయల పొడి అండి, గుమగుమలాడే ఫ్లేవర్ అనమాట. సో యాలుక్కాయల పొడి వేస్తేనే సూపర్గా ఉండిద్ది అనమాట ఇంకా పూరీల ఫ్లేవర్ అనేది. ఈ టైంలోనే కొద్దిగా నెయ్యి వేసుకుంటే వేసుకోవచ్చు అనమాట. సో నేను వేయలేదు. ఇంకా తర్వాత ఏంటంటే మనము కొబ్బరి కట్ చేసుకున్నాం కదా, వాటిని అయితే మనం మిక్సీలో ఈ విధంగా అయితే కచ్చాపచ్చగా మనము తిప్పుకోవాలండి. ఇంకా మనకి కొద్దిగా సరిపోలేదనుకుంటే పాలు మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు అనమాట. కన్సిస్టెన్సీ ఎలా ఉండాలనుకుంటున్నారంటే దోశల పిండి మాదిరి ఉండాలండి. అయితే మనకి ఉండల్లా కనిపిస్తుంది ఏంటో అనుకో అనుకోబాకండి, మనం కొబ్బరి వేసాం కదా, సో కొబ్బరి వల్ల ఇలా కనిపిస్తుంది అనమాట.
అందుకే చేత్తో కలిపితే మనకి ఈజీగా అర్థమైపోతుంది అనమాట కన్సిస్టెన్సీ. చూడండి, ఈ విధంగా చక్కగా మనము గరిటతో ఇలా అన్నప్పుడైతే దోసల పిండిలాగా ఉండాలన్నమాట. సో ఇప్పుడైతే మనము కడాయిలో నూనె వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదా హైగా పెట్టుకుంటే కొంచెం లోపల పచ్చిగుండిద్దేమో అనుకుంటే నేనైతే మీడియం ఫ్లేమ్లోనే వండేసానండి. అసలు ఎక్కువ టైం కాదండి, పదిహేను నిమిషాలేనండి. వేడి వేడిగా స్వీట్గా ఉండే పాల పూరీలు అయితే సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు స్నాక్స్ ఏది లేదనుకుంటే ఈ విధంగా వండి పెట్టండి, సూపర్గా ఎంజాయ్ చేస్తారు పిల్లలైతే మాత్రము. సో చూడండి, టూ సైడ్స్ మనకి ఈ విధంగా అయితే ఎలా పొంగిందో చూడ చూడండి. ఇంకా చూడ్డానికైతే మన దోశలు దిబ్బరొట్లు వేసుకుంటే కలర్ ఎలా షేడ్ అవుతుందో అలా అనిపించిద్ది అనమాట. చాలండి, ఇంకా రెడ్గా అయితే ఇవి అవ్వవు. అయిన అయినంతసేపు మనము ఉంచనక్కర్లేదనమాట. చక్కగా మనం ఈ విధంగా అయితే టూ సైడ్స్ లైట్ గోల్డ్ కలర్లో వస్తే చాలన్నమాట. ఇంకా మనము తీసేసుకోవడమే, అంతేనండి. చాలా సింపుల్గా చుట్టాలు ఫాస్ట్గా ఇంటికి వచ్చేసి మనకి టైం లేదనుకున్నప్పుడైతే, ఫాస్ట్గా ఏది ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడైతే ఇలాంటివి ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్గా మిమ్మల్ని పొగిడేస్తారనమాట. ఇంకా చూడండి, మిగతావి కూడా అలాగే వేసేసానండి. మనకి ఇంకా ఆయిల్ కూడా తక్కువే పీల్చిందండి ఇది. సో చూడండి, నేనైతే ఒక కేజీ ఆయిల్ అయితే దీంట్లో వేసాను. సో చూడండి, ఇంకా మిగతావి కూడా వేసుకుందామండి. చూడ్డానికి భలే టెంప్టింగ్గా ఉన్నాయి కదండి, టేస్ట్ కూడా అంతే బాగుంది. మరి మీరు కూడా ఫాస్ట్గా చేసే రెసిపీ రెసిపీస్ ఏమైనా ఉంటే కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి, మిగతావి కూడా అలాగే వేసుకున్నానండి. ఇంకా ఫ్రెండ్స్, మీరు చేయాల్సింది ఏంటంటే తప్పకుండా ఇలాంటి రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఫాస్ట్గా ఏదైనా ప్రిపేర్ చేయాలనుకునే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఇంకా మీ రిలేటివ్స్లో ఎవరికైనా sweet ఇష్టం ఉంది, లైట్గా కావాలి అనుకున్న వాళ్ళకు కూడా ఇంకా షేర్ చేయొచ్చు. షుగర్ పేషెంట్స్ కూడా తినే విధంగా ఉంటాయండి. చక్కగా మెత్తగా ముసలి వాళ్ళైనా సరే సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి ఇష్టంగా తింటారు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మేమైతే సరదాగా ఈ సాయంత్రం అనమాట చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఇవి తిని ఎంజాయ్ చేసాము. సో చూడండి, దీని కాంబినేషన్ అయితే మనము రవ్వ కేసరిలాగా చేసుకుంటే సూపర్ ఉండిద్ది. నేనైతే జస్ట్ ఇవే ప్రిపేర్ చేశానండి. సో మొత్తం ఒక హాఫ్ కేజీకి అయితే ఒక చిన్న బేషన్ నిండా అయితే వచ్చినాయండి. చూడండి, అందరూ తినగా కూడా మాకు చాలా మిగిలినాయి. ఇంకా టూ డేస్ దాకా కూడా వస్తాయన్నమాట మా పిల్ల స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఇవ్వడానికి. So friends, thanks for watching. Please do subscribe my channel.